Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశాన్ని వికసిత్ భారత్గా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాష్ట్ర శాసనసభ సమావేశాల్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ కేటాయింపులపై ఈరోజు చర్చిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాలలో మహిళా సంరక్షణ కార్యదర్శుల సేవలను ప్రభుత్వం వినియోగించుకుంటుందని హోంశాఖ మంత్రి వి అనిత పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టు పనులు ప్రారంభిస్తామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్రంలో నిర్వహించనున్న గ్రూప్ టూ ప్రధాన పరీక్షను వాయిదా వేసినట్లు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలిపింది. వార్తల వివరాలు. దేశాన్ని వికసిత్ భారత్గా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. బీహార్లోని దర్భంగాలో పన్నెండు వేల కోట్ల రూపాయలతో నిర్మించనున్న పలు అభివృద్ది ప్రాజెక్టులను ప్రధానమంత్రి ఈరోజు ప్రారంభించారు. అలాగే దేశవ్యాప్తంగా పద్దెనిమిది ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి భారతీయ జనౌషధి కేంద్రాలను దృశ్య మాధ్యమం ద్వారా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ,
पूरा देश विकास के बड़े बड़े लक्ष्यों को पूरा होते देख रहा है। हम विकसित भारत की तरफ तेजी से कदम बढ़ा रहे हैं। हमारी पीढ़ी सौभाग्यशाली है कि हम इसके साक्षी बन रहे हैं और इसे पूरा करने में अपना योगदान भी दे रहे हैं।
ఆంధ్రప్రదేశ్ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈరోజు తిరిగి ప్రారంభమయ్యాయి. సభ ప్రారంభం కాగానే సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు ప్యానెల్ శాసనసభాపతులను ప్రకటించారు. గతంలో నామినేట్ చేసిన మండలి బుద్ధప్రసాద్, వరదరాజుల రెడ్డి, జ్యోతుల నెహ్రూ, లలితకుమారి, దాసరి సుధ, విష్ణుకుమార్ రాజు ప్యానెల్ స్పీకర్లుగా కొనసాగుతారని తెలిపారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్కు సంబంధించిన నిధుల కేటాయింపుపై అభ్యంతరాలను ఈ సాయంత్రంలోగా సభ్యులు సమర్పించవచ్చని సభాపతి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాలలో మహిళా సంరక్షణ కార్యదర్శుల సేవలను ప్రభుత్వం గరిష్ట స్థాయిలో వినియోగించుకుంటుందని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. మహిళా సంరక్షణ కార్యదర్శుల సేవలను వినియోగించుకునే అంశాన్ని శాసనసభలో ఈరోజు పలువురు సభ్యులు ప్రస్తావించి వీరి సేవలకు సంబంధించి ప్రభుత్వం ఉద్యోగ కార్డు వివరాలు అందచేయాలని కోరారు. ఇందుకు మంత్రి సమాధానం చెబుతూ మహిళా సంరక్షణ కార్యదర్శులకు ప్రత్యేక ఉద్యోగ కార్డు అందజేస్తామని, సభ్యులు కూడా ఈ అంశంపై తగిన సూచనలు, సలహాలు ఇవ్వాలని సూచిస్తూ,
శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అత్యవసరమైన పరిస్థితుల దగ్గర నుంచి చూస్తే అధ్యక్ష, ఐసీడీఎస్ లో అంగన్వాడీ పిల్లల్ని సంరక్షణ వాళ్ళ అవగాహన వరకు కూడా జాబ్ చార్ట్ ఓవరాల్ గా అన్ని కూడా ఇచ్చున్నారు అధ్యక్ష. ఫస్ట్ వీళ్ళని మహిళా సంరక్షణ కార్యదర్శి నుంచి మహిళా రక్షణ కార్యదర్శుల కింద మార్చిన తర్వాత ఆటోమేటిక్ గా వీళ్ళు జాబ్ చార్ట్ కూడా మార్చడం జరిగింది అధ్యక్ష. అయితే వీళ్ళని సరిగ్గా వినియోగించుకోవటానికి ప్రభుత్వం తీసుకున్న చర్యల గురించి ఇంకా చర్చలో ఉంది అధ్యక్ష. చర్చించి వీళ్ళని ఏ రకంగా మనం ఉపయోగించుకోవాలన్న దాని మీద చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టు పనులు ప్రారంభిస్తామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. శాసనసభ సమావేశాల్లో భాగంగా విశాఖ మెట్రో రైలుపై సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టుపై సమగ్ర నివేదికను సిద్దం చేశామన్నారు. ఇప్పటికే దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపామని, అక్కడ నుంచి అనుమతులు రాగానే పనులు ప్రారంభిస్తామని వివరించారు. విశాఖపట్నంలో మొత్తం డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కిలోమీటర్ల మేర మెట్రో రైలు నిర్మాణం చేపడతామని, రెండు దశలలో నాలుగు కారిడార్లలో మెట్రోను నిర్మిస్తామని మంత్రి నారాయణ వివరించారు. తెలంగాణలోని పెద్దపల్లి జిల్లాలో గూడ్స్ రైలు పట్టాలు తప్పడంతో ముప్పై ఒక్క రైళ్లు రద్దు చేయడంతో పాటు పదికి పైగా రైళ్లను ఈరోజు పాక్షికంగా రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలిపింది. Narsapur Secunderabad, Secunderabad Nagpur, Hyderabad Sirpur Kagaznagar, Secunderabad Kagaznagar, Kazipet Sirpur town, Sirpur town Karimnagar, Karimnagar Bodhan, Sirpur town Bhadrachalam road, Bhadrachalam road Ballarshah, Ballarshah Kazipet, Yesvantpur Muzaffarpur, Kachiguda Nagarsol, Kachiguda Karimnagar, Secunderabad Rameswaram, Secunderabad Tirupati, Adilabad Parli, Akola Purna, Adilabad Nanded, Nizamabad Kachiguda, Guntakal Bodhan రైళ్లను రద్దు చేశామని రైల్వే అధికారులు వెల్లడించారు. రాష్ట్రంలో నిర్వహించనున్న గ్రూప్ టూ ప్రధాన పరీక్షను వాయిదా వేసినట్లు Andhra Pradesh public service commission A P P S C ఒక ప్రకటనలో తెలిపింది. తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం వచ్చే ఏడాది జనవరి ఐదున ఈ పరీక్ష జరగాల్సి ఉండగా తాజాగా ఫిబ్రవరి ఇరవై మూడున ప్రధాన పరీక్షను నిర్వహిస్తామని వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్టుకు అధిక ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. శాసనసభ సమావేశాల్లో భాగంగా మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ చింతలపూడి ఎత్తిపోతల పథకం పురోగతిపై అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ ఈ ప్రాజెక్టుకు సంబంధించి తొమ్మిది వందల ముప్పై నాలుగు ఎకరాలు భూసేకరణ చేయాల్సి ఉందని, భూసేకరణను మూడు నెలల్లో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. వచ్చే రెండు సంవత్సరాలలో ప్రాజెక్టును పూర్తి చేస్తామని మంత్రి వివరిస్తూ,
ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏదైతే చింతలపూడి పథకానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి పరిస్థితి, చింతలపూడికి ఉన్నటువంటి అవరోధాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా మరి పరిష్కరించుకుని ఈ ఆర్థిక సంవత్సరంలోనే పునఃప్రారంభించి నెక్స్ట్ ఇయర్ కి కొంతమేరైనా నీరిచ్చి ఒక టూ ఇయర్స్ లో ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలనేటువంటి కృతనిశ్చయంతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని కూడా మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాను అధ్యక్ష.
రాష్ట్రంలో విమానాశ్రయాల విస్తరణకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని రాష్ట్ర మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. కుప్పం, శ్రీకాకుళం, నాగార్జునసాగర్, తుని, అన్నవరం, తాడేపల్లిగూడెం, ఒంగోలులలో విమానాశ్రయాలను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం పరిశీలిస్తోందని అన్నారు. వాటిని సంబంధించిన ప్రతిపాదనలను ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు ఇప్పటికే ప్రభుత్వం పంపిందన్నారు. కొత్త విమానాశ్రయాల నిర్మాణానికి సంబంధించి అందుబాటులో ఉన్న భూముల వివరాలను ఆయా జిల్లాల కలెక్టర్లు ప్రభుత్వానికి పంపారని మంత్రి వివరించారు.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన ద్వారా ఇళ్లపై సౌరశక్తి ఫలకాలను ఏర్పాటు చేసుకోవడం ద్వారా విద్యుత్ బిల్లులను తగ్గించుకోవచ్చని బాపట్ల జిల్లా విద్యుత్ శాఖ సీనియర్ ఇంజనీర్ ఆంజనేయులు అన్నారు. బాపట్లలో సౌరశక్తి పట్ల వినియోగదారులకు నిన్న అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూర్యఘర్ యోజన కింద సౌర ఫలకాలను ఏర్పాటు చేసుకునే వారికి రాయితీ సబ్సిడీ ఇస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. నేషనల్ క్యాడెట్ కార్ప్స్ ఎన్సీసీలో చేరడం ద్వారా యువత క్రమశిక్షణ, దేశభక్తి అలవర్చుకోవచ్చని తిరుపతి ఎన్సీసీ బెటాలియన్ కమాండింగ్ అధికారి కర్నల్ are Anoop తెలిపారు. తిరుపతిలో ఎన్సీసీ బెటాలియన్ కమాండింగ్ కర్నల్గా ఈరోజు బాధ్యతలు స్వీకరించి మాట్లాడుతూ ఎన్సీసీలో చేరేవారి సంఖ్య క్రమేపీ పెరుగుతోందన్నారు. త్రివిధ దళాలపై అవగాహన కల్పిస్తూ విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామని చెప్పారు. వయోజన విద్యకు ప్రోత్సాహం అందించే ఉల్లాస్ కార్యక్రమం అమలుకు కమిటీని ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర స్థాయిలో చైర్మన్గా పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి, కన్వీనర్గా రాష్ట్ర అక్షరాస్యత మిషన్ డైరెక్టర్ను నియమిస్తూ ఈ కమిటీని ఏర్పాటు చేశారు. పురపాలక పట్టణాభివృద్ధి, వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, నైపుణ్యాభివృద్ధి, శిక్షణ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, IT ముఖ్య కార్యదర్శులు, పాఠశాల విద్యా డైరెక్టర్, IT cell డైరెక్టర్లను సభ్యులుగా నియమించారు. కైసిక ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో సాలకట్ల కైసిక ద్వాదశి ఆస్థానాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈరోజు శాస్త్రోక్తంగా నిర్వహించింది. శ్రీ మహావిష్ణువును మేల్కొల్పే పర్వదినాన్ని కైసిక ద్వాదశిగా వ్యవహరిస్తారు. ఈ సందర్భంగా ఉగ్ర శ్రీనివాసమూర్తిని శ్రీదేవి భూదేవి సమేతంగా సూర్యోదయానికి ముందు మాడవీధులలో ఊరేగించారు. తిరుమల ఆలయంలో కైసిక ద్వాదశి మహోత్సవాన్ని ప్రతి ఏటా ఆనవాయితీగా టీటీడీ నిర్వహిస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదహారవ సంచిక ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై రెండవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశాన్ని వికసిత్ భారత్గా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాష్ట్ర శాసనసభ సమావేశాల్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ కేటాయింపులపై ఈరోజు చర్చిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాలలో మహిళా సంరక్షణ కార్యదర్శుల సేవలను ప్రభుత్వం వినియోగించుకుంటుందని హోంశాఖ మంత్రి వి అనిత పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టు పనులు ప్రారంభిస్తామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్రంలో నిర్వహించనున్న గ్రూప్ టూ ప్రధాన పరీక్షను వాయిదా వేసినట్లు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.